ఇంద్రాణి ఆదికేశవతో ఇలా అంటూ ఉంటుంది. ఆ బుజ్జిగాడికి సిరి ఎంగేజ్మెంట్ మదనపల్లిలో జరుగుతుందన్న విషయం తెలియకూడదు. ఒకవేళ తెలిసి వాడు ఆ ఊరు రావాలని ప్రయత్నిస్తే వాడిని మీరు ఇక్కడే అడ్డుకోవాలి అని చెప్పి అక్కడ ఉన్న ఇంద్రాణి ఆదికేశవతో చెబుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న బుజ్జి అయితే సిరి ఎంగేజ్మెంట్ని ఆపడానికి చాలా సీరియస్గా వెళ్తూ ఉంటాడు. అలా బండి మీద వస్తూ ఉండగా ఇంద్రాణి అయితే ఆదికేశవతో ఇలా అంటూ ఉంటుంది. వాడు మదనపల్లి రావాలని ప్రయత్నించినా సరే వాడు అక్కడికి రావడానికి వీల్లేదు. అక్కడికి రావడం కాదు, ఇదిగో ఈ గీత దాటడానికి వీల్లేదు. వాడు ఈ గీత దాటే ప్రయత్నం చేస్తే వాడిని ఏమైనా చేయడం కాదు, ప్రాణాలే తీసేయండి అని చెప్పి అక్కడ ఉన్న ఇంద్రాణి ఆదికేశవతో అంటుంది. ఆ మాట వినగానే ఆదికేశవ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. దాంతో అక్కడ ఉన్న ఇంద్రాణి అయితే నేను గీసిన గీత దాటకూడదు, ఆ గీత కానీ దాటాడా వాడి ప్రాణాలు పోవాలి, ఇదే మీకు చెప్తున్నాను అని చెప్పి ఇంద్రాణి ఆదికేశవ మీద నమ్మకం ఉంచి అక్కడ ఉన్న సిరిని తీసుకుని ఎంగేజ్మెంట్ జరపడానికి వెళ్తూ ఉంటుంది. ఇక ఇంద్రాణి అయితే ఆ గీత గీస్తూ ఉంటే అది చూసి సిద్ధు, సిరి అలాగే మళ్ళీ వీళ్ళందరూ కూడా ఏంటి అమ్మ ఏం చేస్తుంది, రోడ్డు మీద ఎందుకు అలా గీత గీస్తుంది అని చెప్పి వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక అది చూసి అక్కడ ఉన్న రమ్య అయితే కారు దిగి ఆదికేశవ అని అడుగుతూ ఉంటుంది. ఇక ఆదికేశవ అయితే రమ్యకి నిజం చెబుతాడు. ఇక దాంతో అక్కడ ఉన్న బుజ్జి అయితే సిరి ఎంగేజ్మెంట్ ఆపడానికి అయితే వస్తూ ఉంటాడు. అలా బుజ్జి సిరి ఎంగేజ్మెంట్ ఆపడానికి వస్తూ ఉండగా అక్కడ ఉన్న సిరి అయితే బుజ్జి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఏం జరగబోతుందో అని చెప్పి చాలా కంగారు పడతారు. ఇక ఇంద్రాణి ఆదికేశవకు అలా చెప్పి ఇంద్రాణి సిరిని తీసుకుని మదనపల్లి వెళ్తుంది. ఇక ఆదికేశవ అక్కడ నిలబడి ఉంటాడు. ఇక బుజ్జి ఈ దారిన వస్తాడా రాడా అని చెప్పి ఆదికేశవ అక్కడే అలా ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో బుజ్జి అయితే బండి మీద ఆ ఎంగేజ్మెంట్ని ఆపడానికి వస్తాడు. ఇక అది చూసి రమ్య, ఆదికేశవ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వాళ్ళిద్దరూ వెంటనే బుజ్జి అయితే ఆ గీత దాటకుండా రోడ్డుకు అడ్డంగా నిలబడి వాళ్ళిద్దరూ చేతుల్ని ఇలా చాచి నిల్చొని ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న బుజ్జి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వాళ్ళ అమ్మ నాన్న కలిసి ఆ బుజ్జిని అడ్డుకోవటంతో బుజ్జి అయితే ఏంటి వీళ్ళెందుకు నన్ను అడ్డుకుంటున్నారు అని చెప్పి బుజ్జి వెంటనే బండి ఆపి దిగి వచ్చి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకు మీరు నన్ను అడ్డుకుంటున్నారు, అడ్డు తప్పుకోండి, వెళ్ళి సిరి పాపని నేను తీసుకొని వస్తాను అని చెప్పి బుజ్జి అంటాడు. దాంతో అక్కడ ఉన్న రమ్య అలాగే ఆదికేశవ వాళ్ళిద్దరూ కూడా దయచేసి మేము చెప్పిన మాట విను, నువ్వు సిరి పాపని మర్చిపోయి గీత దాటావంటే నీ ప్రాణాలే పోతాయి అని చెప్పి ఆదికేశవ అలాగే రమ్య వాళ్ళిద్దరూ కూడా బుజ్జిని బ్రతిమలాడుతూ ఉంటారు.